మన ప్రాంత అభివృద్ధి కోసం మన ప్రజలమందరం ఏదైతే మార్కాపురం జిల్లాలో నా జన్మ ధన్యమైపోయింది. మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని మనం రాజరికంగా భావించుకుని రాజరికం వచ్చే విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నాం. దానికి ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుందామని
నువ్వేం చేసావో నాకు అర్థం కాని పరిస్థితి. ఇలాంటివి రెచ్చగొట్టదని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ రోజున పక్కనే దొనకొండ ఉంది, దొనకొండ ఎయిర్స్ట్రిప్ డెవలప్ చేయబోతుంది.
ఈ యొక్క ప్రాంతం యొక్క వెనుకబడతనాన్ని పోగొట్టేలాగా ఎన్నో నిధులు నిధులు కూడా కేటాయించేసి మార్కాపురం జిల్లాని.
కూడా మా ప్రాంత ప్రజల యొక్క కష్టాన్ని గుర్తించి వాస్తవాలు చేయగలిగే చేసి చేయలేనటువంటి చేయలేమని చెప్పి.
విద్యా సంస్థలు వస్తాయి, వైద్య సంస్థలు వస్తాయి, అదేవిధంగా పరిశ్రమలు వస్తాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత మరి పరిశ్రమ అందరికీ నమస్కారాలు. దీక్షలు చేపట్టి ఉన్నటువంటి ఆ రోజు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి.
పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. గిద్దలూరు ప్రాంతం అంటే దాదాపుగా నంద్యాల దగ్గర నుంచి ఫారెస్ట్లో ట్రావెల్ చేసుకొని రావటం, ఒంగోలు రావడం అనేది వ్యయ ప్రయాసతో కూడింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవటం, అదేవిధంగా ఎర్రగొండపాలెంలో నుండి దోర్నాల తాండాస్ నుంచి రావటం, వీటన్నిటి దృష్ట్యా ఈ ప్రాంతంలో జిల్లా కావాలని ఉంది. గత ప్రభుత్వంలో జిల్లా ఏర్పాటు చేసేటప్పుడు పశ్చిమ ప్రాంతానికి జిల్లా ఇవ్వమని అడిగినప్పుడు వాళ్ళు కుంటి సాకులు చెప్పారు, నియోజకవర్గాలను పార్లమెంట్కి విభజించమన్నారు. అదేవిధంగా సంతోషంతో పాటు తీసుకొచ్చి ఒంగోలులో ప్రయోజన ప్రజా ప్రయోజనం కలపడం జరిగింది. ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఇవ్వకపోయినప్పటికీ కూడాను ఆ రోజు తెలుగుదేశంతో పాటు మిగిలిన పక్షాలందరూ కూడా ఇక్కడ నిరాహార దీక్షలు, ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యమంత్రిగా ఆనాటి ప్రజా ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం వచ్చి నాకు తెలిసి ఈ కర్లపాడు రోడ్లోనే మనకి ప్రకటించడం జరిగింది, నీకు మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఆ రోజు మార్కాపురం జిల్లా ప్రకటించి ఎర్రగొండపాలెం మీదకి వెళ్తామంటే ఆ రోజు అక్కడ మంత్రిగా ఉండి ఈరోజు ఆ రోజు శాసనసభ్యుల వ్యక్తి ఆ ప్రతిపక్ష నాయకుడు, సీనియర్ నాయకుడు కూడా ఆయన మీద రాళ్లు విసిరించారు. ఆ పక్కన నేను కూడా ఉన్నాను.
ఇవ్వకపోగా అమ్మ పెట్టదు అడుగు తినేది అన్నటువంటి సామెత ఉన్నట్టుగా వాళ్ళు ఇవ్వకపోగా ఇస్తా ఉన్నటువంటి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద రాళ్ళు ఇవ్వడం, ఆయన స్పెషల్ సెక్రటరీగా ఉన్న ఎన్ఎస్టీ వాళ్ళకి తలకి గాయాలు అవటం, ఇంత దురదృష్టకర సంఘటన జరిగింది. ఒకటి. రెండో విషయం తీసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో చెప్పిన మాట ప్రకారం ఎన్నికల ముందు ఏదైతే పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలు ఇస్తామని చెప్పారో వాటి ప్రకారం ఈరోజు మార్కాపురం జిల్లా, అదేవిధంగా పెద్దలు మన వాళ్ళు మార్కాపురం అంటే పలకల పరిశ్రమ, ఈ పలకల పరిశ్రమ కోసం పలక మీద రాసుకొని తీసుకొచ్చారు చూపించండి అని మార్కాపురం జిల్లాని ఈ తీసుకొని వచ్చేసి పలక మీద రాసుకొని వచ్చారు, మా ప్రాంతంలో ప్రాచుర్యం ఉందని చెప్పేసి ఈ మార్కాపురం జిల్లా ఏర్పాటైంది. దీంతో పాటు పోలవరంతో అనుసంధానంగా అనుబంధం ఉన్నటువంటి రంపచోడవరం, చిత్తూరు ప్రాంతాలతోటి పోలవరం జిల్లాని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మూడవది కూడా ఇంకోటి రాయచోట్ల రాద్ధాంతం చేస్తున్నారు. ఆ రోజు చేయవలసిన పరిస్థితుల్లో వాళ్ళు ఇష్టమైనట్టు చేసిన తర్వాత అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాజంపేట వాళ్ళు మేము కడపలో ఉంటామని, రైల్వే కోడూరు వాళ్ళు మేము తిరుపతిలో ఉంటామని చెప్పడం వలన రాయచోటి మాత్రమే ఒక నియోజకవర్గ జిల్లా ఏర్పడే పరిస్థితి లేదన్న అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. మదనపల్లి జిల్లాని అన్నమయ్య కేంద్రంగా. దీనికి ఈరోజు చాలా రాద్ధాంతాలు చేస్తున్నారు. అంటే ప్రతిపక్ష స్థాయికి నోచుకొని విపక్షం ఈరోజు రాద్ధాంతం చేస్తా ఉంది. మేము ఏం చేసినా కానీ ప్రజా సంఘ హితం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం మా ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం మనం కట్టుబడి చేయాలనే దానిలో పూర్తి మద్దతు ఇచ్చారు. వెనుకబడిన జిల్లాల్లో రాష్ట్ర విభజనలో ఏడుంటే ఆ రోజు మేమందరం కూడా ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రకాశం జిల్లాను కూడా చేర్చాలన్నప్పుడు ఆ రోజు సాధించలేకపోయాం. కానీ మన కొత్తగా మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకాశం జిల్లాని కూడా వెనుకబడిన జిల్లాల జాబితాలో చేర్చడం జరిగింది.
రాజకీయంగా మనం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దీంతో పాటుగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పినవి చెప్పనివి చాలా చేశాం. ఒకసారి తీసుకుంటే ఇంకోటి, ఈ మార్కాపురం జిల్లా ఇచ్చాం, వెలుగొండ ప్రాజెక్ట్ చేస్తున్నాం. మా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఇప్పటికీ మూడు సార్లు వ్యక్తిగతంగా రివ్యూకి వచ్చారు, నాలుగోసారి వర్చువల్ గా రివ్యూ చేశారు. రెండు వేల ఇరవై ఆరులో వెలుగొండ నీళ్లు తెస్తాం అనే మాట ఇస్తాం. మార్కాపురం తెస్తా ఉన్నాం, తెచ్చాం. వెలుగొండ నీళ్లు ఇస్తాం, ఇచ్చే మా వాళ్ళు ఓట్లకు వస్తారు కూడా నేను చెప్తున్నాం. వెలుగొండ నీళ్లు ఇచ్చి ఓట్లు వస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. చిత్తశుద్ధి ఉండాలి. నీళ్లు లేవు, ఏమీ లేవు, శిలాఫలకం ఇచ్చి జాతికి అంకితం చెప్పుకున్న మీరు అక్కడ ఒక ఎమ్మెల్యే గెలిచాడు. ఎందుకంటే మేము ఇక్కడ ఇన్ని చేస్తామన్నా కానీ ఉన్న వ్యక్తి మీరు ఎప్పుడు చేస్తారు, ఐదు వందల యాభై కోట్లు ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నాడు. పోయి అక్కడ పోయి చప్పట్లు కొట్టించాడు. ఆ రోజు ఫ్లెక్సీలు వేసుకున్నారు, వెలుగొండ పూర్తయిందని చెప్పారు. ఈరోజు మీరు ఎప్పుడు డబ్బులు ఇస్తారు?
తెలియజేస్తున్నాం. కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం జిల్లా ఇప్పుడు చాలామంది మన మంత్రివర్యులు అయితేనేమి, తర్వాత ఇక్కడ లోకల్ శాసనసభ్యులు మాట్లాడిన దాన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, ఈ మార్కాపురం జిల్లా గురించి మీరు ఎంతగానో ఉద్యమాలు చేసి తర్వాత ఇది పార్టీలో ఒక ఎజెండాగా తీసుకుని తర్వాత ముఖ్యమంత్రి గారితో ఒప్పించి ఈ ప్రజల యొక్క అభీష్ట అభీష్టం మేరకు ఏర్పడిందని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు చాలా సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. చాలా ఎమోషనల్గా వారు కూడా మాట్లాడటం జరిగింది. సో దీన్ని పరిగణలోకి తీసుకుని మీకు ఈ జిల్లా ఏర్పాటు చేయడం అనేది జరిగిందని నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు మనకి జిల్లా ఫామ్ అయింది. నేను యాజ్ ఏ మొదటి కలెక్టర్గా ఇక్కడ వచ్చి జాయిన్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. సో మార్కాపురం ప్రజలందరూ ఎప్పటి నుంచి అయితే ఎలాగైతే ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ జిల్లా కావాలని ఎదురు చూస్తున్నారు, అదేవిధంగా మేము కూడా ఈ జిల్లా వచ్చినప్పుడల్లా కూడా ఆ చార్ట్లో పై స్థానంలో మా పేర్లు ఉంటాయి కాబట్టి అది కూడా ఒక చారిత్రాత్మకంగా మాకు అదృష్టం కలిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో డెఫినెట్గా ఇది ఈ జిల్లా చాలామంది మాట్లాడుతూ వెనుకబడిన జిల్లా, పక్క జిల్లా, వెస్టర్న్ జిల్లా అట్లా అట్లా మాట్లాడుతున్నారు. బట్ ఇది ఎప్పుడు ఉంటుంది, కలెక్టర్ అందుబాటులో ఉంటాడు, తర్వాత జేసీ గారు అందుబాటులో ఉంటారు, ఆల్ స్టాఫ్ అంతా కూడా మీకు అందుబాటులో ఉంటారు. సో మనందరం కలిపి మీరు ఇప్పుడు జిల్లా సాధించుకున్నారు, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్తో పాటు మీరు కూడా కోఆపరేట్ చేసి అభివృద్ధి పదంలో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. లా అండ్ ఆర్డర్ విషయంలో తర్వాత మనకి ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ అనేది మనం పర్ఫెక్ట్గా జరుగుతుంది, మీరు కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడైతే కోఆపరేట్ చేస్తారో ఆటోమేటిక్గా ఇక్కడికి చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి కానీ, ఫ్యాక్టరీస్ పెట్టడానికి కానీ అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతానికి చాలా ఫ్యూచర్ ఉంది, ఎన్నో ఇండస్ట్రీస్ రావడానికి ఉంది. మీ అందరికీ చాలామందికి తెలియదు, ఎటు చూసినా ఇటు హైదరాబాద్ కానీ, ఇటు బెంగళూరు కానీ, లేదా చెన్నై కానీ అన్నిటికీ కూడా ఒక సెంటర్లో ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో ఇది ఎప్పటికీ కూడా వెనుకబడింది కాదు. తర్వాత మీ అదృష్టం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ మన వెలుగొండ ప్రాజెక్టు ఈ ట్వంటీ సిక్స్కే వాటర్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నేను ఫస్ట్ జాయిన్ అయినప్పుడు చెప్పారు. సో అందుచేత అదొక్కసారి వచ్చింది అని అంటే కనుక, వాటర్ వచ్చిందంటే కనుక మొత్తం టోటల్గా it is a game changer. ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి పథంలో పోతుంది. చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ దొనకొండ ఇక్కడ మనకి చాలా నియరెస్ట్ ప్లేస్, ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అదేవిధంగా సిబిజీ ప్లాంట్ వస్తుంది. అది యాక్చువల్గా సుమారు ఏడు వేలు పదివేలు ఎకరాల వరకు కూడా వాళ్ళకి ఇచ్చాము. ఇంకా కొన్ని వందల ఎకరాల వరకు కూడా వాళ్ళకి టైఅప్ చేస్తున్నాము. సో that చాలా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. టోటల్గా ఏరియా అంతా కూడా గేమ్ చేంజర్ కింద మనం మారుతుంది. నిరీక్షణతో ఉండాలా, హోప్తో ఉండాలా, మాతో పాటు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము మార్కాపురం అనే జిల్లాని ప్రతి బోర్డులో నుంచి కూడా ఇప్పుడున్న పాత ప్రకాశం అనే దాన్ని తీసేసి మార్కాపురం జిల్లాగా మనం ఇప్పుడు అన్ని బోర్డులో రాయమని కూడా చెప్పారు. ఇప్పుడే మాకు ఇన్స్ట్రక్షన్స్, మీరు ఇందాక మీటింగ్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి బోర్డు అంటే ప్రతి ఆఫీస్ బోర్డు మీద కూడా మార్కాపురం జిల్లాగా మార్చమని చెప్పేసి అన్నారు. ప్రతి బౌండరీలోనూ కూడా మార్కాపురం జిల్లాకు స్వాగతం అని చెప్పారు. సో తర్వాత ఆఫీసర్స్ అందరినీ కూడా వెళ్ళి పెన్షన్స్ ఇచ్చిన దాంట్లో కూడా అందరూ కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి అన్నారు. ఏం చేయాలంటే ప్రజల యొక్క ఆకాంక్ష కాబట్టి, గవర్నమెంట్ చేసింది కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి కలెక్టరేట్ ఇప్పుడు ఎలా కనిపించినప్పటికీ ఇప్పుడు సడన్గా మనకి ఇప్పుడు మీటింగ్ పెట్టి మీకు బడ్జెట్ ఇస్తున్నాము, మీరు కలెక్టరేట్ నిర్మించుకోండి అని చెప్పేసి కూడా ఇప్పుడు కూడా చెప్పారు. సో ఇమీడియట్గా మన ఆ పనులు చేసి మనం కలెక్టరేట్ కూడా చాలా సుందరంగా చేసుకుంటాము. మిగతా కలెక్టరేట్స్ ఎక్కడ కూడా you know తీసిపోకోకుండా డెవలప్ చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. As long as I'm here as ఇన్ఛార్జ్గా కానీ నేను కూడా మా హర్ష కానీ ఇద్దరం ఉన్నప్పటికీ కూడా సో we are మేమంతా కూడా మా ఇద్దరం చాలా క్లోజ్గా అండ్ ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ చేసుకుంటున్న మంచి కోఆర్డినేషన్ ఉన్నటువంటి ఆఫీసర్స్. సో మార్కాపురంలో కూడా ఏ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా మేము ఇమీడియట్గా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ జిల్లా ఇంకా మున్ముందు కూడా మంచి ప్రగతి పథంలో నడుస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి సాధించుకున్నటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ఆ, ఆ, వారికి you know మెరుగైన సేవలు అందించాలనే ఒక సంకల్పంతో చేసిన దానికి మేము నిబద్ధత ఉండి ఖచ్చితంగా ఆ విధంగా అదే డైరెక్షన్లో వర్క్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చినటువంటి మా ప్రజలందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు, నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ఈ వెనుకబాటుతనం పోతుంది, ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా వెళ్తాయి, తొలగిపోతాయని ఎన్నో రోజులుగా ఈ జిల్లా సాధించుకోవాలని గతంలో అనేక ఉద్యమాలు చేసి మా అధినాయకుడైనటువంటి ప్రస్తుత మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఆ అప్పటి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినా ఏమాత్రం స్పందించలేదు. కానీ మన అధినాయకుడు గుర్తించి ఈ ప్రాంత ప్రజల కష్టాల్ని, ఈ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను అన్నింటినీ కూడా గమనించి ఏదైతే మీకు మార్కాపురం జిల్లా కావాలి, మీకు అవసరం అని చెప్పి చేసి పెడతానని ఆ రోజు మాటిచ్చాడో ఆ మాట కట్టుబడి ఈరోజు ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికను తీర్చినటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మరియు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మరియు మా యొక్క ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ ప్రాంత ప్రజలు జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా.
కృతజ్ఞతావందనలు తెలియజేసుకుందాం. ఈరోజు మన అడిగినటువంటి జిల్లాను మనకి ఏర్పాటు చేశారు. మన ప్రాంతం అభ్యున్నతి కోసం ఈ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీరు ఇచ్చినట్లయితే ఈ ప్రాంతం మేము రైతాంగం అంతా సంతోషంగా ఉంటుంది, ఆర్థికంగా అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పి చెప్పిన వెంటనే గడిచిన సంవత్సరంన్నర కాలంలో ఇరిగేషన్ మంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే పంపిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని వేగవంతం చేయమని ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇరిగేషన్ మంత్రి గారు కూడా కంటిన్యూస్ గా వస్తూ వచ్చే సంవత్సరం అంటే ఆఖరి నాటికి వెలుగొండ జలాలు మన ప్రాంతానికి ఇచ్చేటువంటి కృత నిశ్చయంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మా జాతీయ అధ్యక్షులు మా ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం రోజు ఇక్కడికి వారు ఇక్కడ వేస్తున్నారు. ఆ రోజు అందరం గట్టిగా వెళ్ళి, సార్ మాకు బహుమానం కావాలి సార్ మీ బర్త్డే సందర్భంగా అని చెప్పేసి మా మామగారి కోరికను అక్కడ పెట్టడం జరిగింది. మామలు తెలియదు ఉంటారా మార్కాపురం, మా అబ్బాయి గారు. సో మా మా మామ కోరికని పెట్టినప్పుడు వారు తప్పకుండా మనం అధికార రంగంలో మొట్టమొదటిగా చేస్తామని చెప్పి, చాలా మంది ఏం చెప్పారంటే ఇప్పుడు కాదు ఎలక్షన్ ముందు తీసుకుందా అని చెప్పి అడిగితే మా వాళ్ళు అసెంబ్లీ రోజు గొడవ, సార్ మీరు మాట ఇచ్చారు అది కంపల్సరీ కావాలని యుద్ధ ప్రాతిపదిక చేయక ఈరోజు జిల్లాను ఏర్పరచుకోవడం అనేది ఆనందకరమైన విషయం. మరి అదేవిధంగా ఈ జిల్లా ఒకటే కాదు, ఈ ముఖ్యమంత్రి గారికి ఒక దూరదృష్టి ఉంది. మా దగ్గర నడికుడి కాళహస్తి లైను మొన్నటి వరకు దర్శి వరకు అయింది, నిన్న కనిగిరికి రైలు రావడం జరిగింది. అది ఎవరు జరిగింది దేనివల్ల అంటే మా ముఖ్యమంత్రి గారు వెంటనే వెళ్ళాం, అన్న ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రాలేదు దానివల్ల రైలు ఆగిపోయిందంటే వెంటనే సిఎస్ గారిని పిలిచి ఉగ్ర నరసింహారెడ్డి అక్కడ ఆ ప్రాంతానికి ఎంత డబ్బులు అవసరమో వెంటనే ఇవ్వమని చెప్పి సింగిల్ చెక్తో అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇవ్వడం, ఈరోజు రైలు కనిగిరి వరకు రావడం జరిగింది. మరి పామూరు వరకు మళ్ళీ ఇంకో టెండర్ కూడా పిలుచుకోవడం జరిగింది. మరి అదేవిధంగా బైపాస్ ఉంది, రెండు వేల పద్నాలుగు నుంచి మా కనిగిరి బైపాస్ ఆగిపోయింది. చాలా ఇది ప్రాబ్లం ఉంది, మళ్ళీ అంటే రీటెండర్ అంటే వెంటనే రీటెండర్ పిలిచి బైపాస్ ఇవ్వడం జరిగింది.
జిల్లా డివైడ్ అయినా మేమందరం ఒకటే, ప్రజాప్రతినిధులందరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం అన్నదమ్ముల్లాగా ఎప్పుడూ ఇక్కడ ప్రజలు బాగుపడే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమంలో కూడా మాకు భాగం కల్పించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.